నెల్లూరు నగరంలోని ప్రతి వర్షాకాలంలో ఎదురవుతున్న ముంపు సమస్యను శాశ్వతంగా పరిష్కరించేందుకు ప్రభుత్వం చర్యలు చేపట్టింది. ఈ మేరకు మంత్రి నారాయణ యాభై కోట్లతో కాలువల ఆధునీకరణ పనులు చేపడుతున్నట్లు ప్రకటించారు. నగరంలోని ప్రధాన కాలువలతో పాటు ఉప కాలువలను విస్తరించి నీటి ప్రవాహ సామర్థ్యాన్ని పెంచనున్నట్లు తెలిపారు. గతంలో నిర్లక్ష్యానికి గురైన డ్రైనేజ్ వ్యవస్థను సమగ్రంగా అభివృద్ధి చేస్తామని మంత్రి తెలిపారు. వర్షపు నీరు ఇళ్లల్లోకి రాకుండా ముందస్తు ప్రణాళికలతో పనులు చేపడుతున్నామని వివరించారు. కాలువల లోతు పెంపు, మురుగు తొలగింపు, ఆధునిక డిజైన్తో పునర్నిర్మాణం వంటి పనులు ఈ ప్రాజెక్టుల్లో భాగం అవుతున్నాయని తెలిపారు.
కెనాల్స్ వైడనింగ్ ఇది ఇప్పుడు సమస్య కాదు, ఎన్నో సంవత్సరాల నుంచి ఉంది. అయితే రెండు వేల పదిహేడులో వచ్చిన ఫ్లడ్కి దాదాపు నెల్లూరు నెల్లూరు కార్పొరేషన్ సగం మునిగిపోయింది. కొన్ని ఏరియాలు అయితే రెండో అంతస్తు వరకు కూడా నీళ్ళు వచ్చినాయి, దాదాపు వారం పాటు నీళ్లున్నాయి. అలాంటి పరిస్థితి ఫ్యూచర్లో రాకుండా ఉండాలని గౌరవనీయులైన ముఖ్యమంత్రి గారిని అడిగి బడ్జెట్లో యాభై కోట్ల రూపాయలు శాంక్షన్ చేయించి డ్రైన్స్ని ఓపెన్ చేసి బెటర్ చేసేదానికి ప్రణాళిక చేశాము. ప్రజలకు ఇబ్బంది లేకుండా వైడెన్ చేయాలని నిర్ణయించాము. మొత్తం పదకొండు కెనాల్స్లో ఈ ఐదు కెనాల్స్లో అయితే ఇంకా ఏ ఒక్క ఇల్లు కూడా పోవట్లా, అందువల్ల ఇవి స్టార్ట్ చేస్తున్నాం. మిగతా ఆరు కెనాల్స్ కూడా మళ్ళీ రీసర్వే చేసి రీమార్క్ చేస్తారు. ఏ పేదవాడిని కూడా ఇబ్బంది పెట్టేది ఉండదు. ఎవరికన్నా ఇబ్బంది జరిగితే వాడికి టిడ్కో హౌసెస్ కానీ లేదా స్థలం ఇచ్చి రెండు లక్షల యాభై వేలు గవర్నమెంట్ నుంచి హౌస్ కట్టుకోవటానికి కానీ శాంక్షన్ చేస్తామని మీ అందరికీ తెలియ.